బ్రతుకు పోరాటం. పోరాటం మన జీవన విధానంలో ఒక ముఖ్య ఘట్టం. పోరాటం అనేది, పోరాటం లేనిదే జీవితం లేదు. జీవితంలో అనేక రకమైనటువంటి పోరాటం పోరాటాలు అనేక రకాలు. జీవన పోరాటం, బ్రతుకు తెరువు కొరకు పోరాటం, కోర్కెలు సాధించే పోరాటం, భూమి కొరకు పోరాటం, భుక్తి కొరకు పోరాటం, కాలేజీ సీట్ల కొరకు పోరాటం, విద్యా సంస్థల్లో ఫీజుల పోరాటం, భూమి హక్కుల పోరాటం, వేతన కూలీల పోరాటం, యాజమాన్యం పై పోరాటం, స్త్రీ హక్కుల పోరాటం, వివాహ వ్యవస్థపై పోరాటం, అనుకున్నది సాధించే వరకు పోరాటం, కోర్కెలు తీరే వరకు పోరాటం, వీధి పోరాటాలు, పరిశ్రమల్లో కార్మికుల పోరాటాలు, శ్రమజీవుల హక్కులకై పోరాటం, వృత్తి సంఘాల పోరాటం, అనుకున్నది సాధించే వరకు పోరాటం, ఉద్యమం పోరాటం, ప్రత్యక్ష పోరాటం, పరోక్ష పోరాటం, సంఘాల పోరాటం, అన్ని రకాల పోరాటాలు సాధించుకోవాలి. బ్రతుకు బ్రతుకు దేని కొరకు, ఎందుకొరకు, ఎవరి కొరకు? బ్రతుకు ఏమి సాధించాలి? బ్రతుకు జీవనం కొరకు, బ్రతుకు కొరకు వృత్తి, రకరకాల బ్రతుకు. ఏ బ్రతుకు ఏ బ్రతుకు లేకుండా ఏమీ సాధించలేము. మనిషి జానెడు పొట్ట కొరకు బ్రతుకు, పిల్లల పాపల కొరకు బ్రతుకు, భర్త కొరకు భార్య బ్రతుకు, భార్య పిల్లల కొరకు భర్త బ్రతుకు. బ్రతుకు ఒక ఆరాటం, ఒక పోరాటం, ఒక ఉద్యమం, ఒక సంఘర్షణ. బ్రతుకు ఒక విప్లవం, బ్రతుకు ఒక ఆవేశం, ఒక ఆవేదన, ఒక బ్రతుకు. బ్రతుకు ఆరాటం, బ్రతుకు ఒక ఆతృత, బ్రతుకు ఒక విషాదం, బ్రతుకు ఒక విచారం. బ్రతుకులో అనేక మెట్లు ఎదుగు ఎదుగుదల ఉంటాయి. అందినట్లు అంది అవకాశం పోయేది బ్రతుకు. నిరాశ, నిస్పృహ బ్రతుకులలో లక్ష్యం సాధించే వరకు బ్రతుకు పోరాటం ఆగదు. అదే బ్రతుకు జీవనానికి బ్రతుకు.